లెక్చరర్ వేధింపులతోనే తన కుమార్తె ఆత్మహత్య యత్నానికి పాల్పడిందని నందిని కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘం నాయకులు చిత్తూరు శ్రీతంస్ ఇంజనీరింగ్ కళాశాల ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నందిని తల్లిదండ్రులు మాట్లాడుతూ శ్రీతంస్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఎవరైతే వేధింపులకు పాల్పడిన లెక్చరర్పై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం సంఘటనా స్థలానికి training joint collector Narendra Padal చేరుకుని తల్లిదండ్రులతో మాట్లాడి తమ సమస్యలు పరిష్కరిస్తానని తెలపడంతో నందిని తల్లిదండ్రులు ఆందోళన విరమించారు.
యాజమాన్యం వెంటనే యాజమాన్యం వెంటనే.
ఆ అమ్మాయి గొడవ గొడవ పగ పెంచుకుంది. ఇప్పుడు దాకా పెట్టింది. వాళ్ళ ఫ్రెండ్స్ మొబైల్లో మాత్రం వస్తారు. ఇంట్లో చెప్పలేదు వాళ్ళందరూ.
సార్, మేనేజర్ని అడిగేదానికి వచ్చినాం సార్. నిన్న వచ్చినాం, మేమే వచ్చినాం.
సో మా పాప చదువుతాం సార్. ఏ రోజు ఫస్ట్ సాటర్డే హాలిడే ఇచ్చిందే లేదు. ఫస్ట్ సాటర్డే ఈ రోజు కావాలనే ఇచ్చారు.
ఇచ్చినారు, ఇచ్చేసినారు. న్యాయం కోసం ఎవరు రాలేదు సార్. ఇంతవరకు ఎవరు రెస్పాండ్ కాలేదు సార్. నిన్న అంటే స్టేట్ దాటి మొత్తం కాలేజ్ యాజమాన్యమే
మేము అక్షంతలు మేమే
కాలేజ్ యాజమాన్యం భరిస్తా ఉందని చెప్పి
చూసుకుంటుంది అనేసి అన్నట్టు అది.
భరిస్తామని పేపర్లో.
కూతురు పేరు చెప్పి.
మా పాప పేరు నందిని అండి.
ఉండుమా ఉండుమా. ఏమ్మా పాప పేరు?
మాది సరివిరెడ్డిపల్లి, గంగాధర నెల్లూరు మండలము. మా పాప సీతమ్స్ కాలేజ్లోనే ఈసీఈ థర్డ్ ఇయర్ చదువుతుంది. మా పాపకి ఇక్కడ ఫ్రీ సీట్ వచ్చిందండి. సో మేము సోమవారం నుంచి మా పాప రికార్డ్ సరిగ్గా రాయలేదనేసి హరాస్మెంట్ చేస్తుంది. మేడము ఏదో మాట్లాడుతుంది. డ్రెస్ కోడ్ వల్ల ముందు నుంచే మేడంకి పాపకి ఏదో క్రష్ ఉంది, గొడవ ఉంది అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నింది. మాట్లాడతానులేమ్మా చెప్తాము అనేసి కూడా అన్నాము. బట్ అది ఎందుకో ఇట్లా అయిందో తెలీదు. మిగతాది మా అన్న చెప్తారు సార్ నాకు. శివ.
అండి. నేను నందినికి మేనమామని. అదే ఈ విధంగా మా చెల్లెలు చెప్పినట్టు ఆ అమ్మాయి గత వారం రోజులుగా ప్యానిక్గానే ఉన్నారు. డ్రెస్ వల్ల ఫ్యాకల్టీతో వచ్చిన వివాదం ముదిరి ముదిరి ఆమె ఈమె ఈ అమ్మాయి మీద పగబెట్టుకోవడం కానీ, ఇట్లాంటి చర్యలు, అదే కొట్టడం, బుక్కులు మొహం మీద విసిరి కొట్టడం ఇవన్నీ చేశారు. మా అమ్మాయి యాక్చువల్గా ఒకరోజు ముందే నాకు కూడా తెలియదండి, ఆ స్టేటస్లో కొంతమందిని డిలీట్ చేసి కొంతమందికే స్టేటస్ పెట్టచ్చు అనే విషయం నాకు నిన్ననే తెలిసింది.
అలా పెట్టింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ స్టేటస్లో రానికుండా హైడ్ చేసి ఓన్లీ ఫ్రెండ్స్ చూసేలాగా I'm hope to die అని చెప్పి ఒక స్టేటస్ పెట్టిందని నాకు నిన్న తెలిసింది. అది కూడా ఆ ఫ్యాకల్టీ యొక్క హరాస్మెంట్ వల్లనే నేను చెప్తున్నాను. ఆ అమ్మాయి అభిప్రాయం కూడా అదే. నిన్న మాత్రం జరిగింది సంఘటన ఫ్యాకల్టీ వల్లే ఈమె ఈ విధంగా చేసుకున్నారు. దీనికి మేమేమి అడుగుతున్నామంటే, మాకు కాలేజీ యాజమాన్యం మాకు తగిన రీతిలో న్యాయం చేస్తే చేయాల్సిందే, చేస్తే మేము దేనికైనా సిద్ధం, లేదంటే మేము న్యాయ పోరాటానికి ఖచ్చితంగా దిగుతాం.
అంటే న్యాయం అంటే ఏ విధంగా న్యాయం కావాలి?
మీకు ఎలాంటి డిమాండ్స్?
న్యాయ పోరాటం మాకు న్యాయం జరిగే వరకు దిగుతాం.
మీ డిమాండ్?
నా పేరు నరేంద్ర పడాల్. నేను చిత్తూరులో అసిస్టెంట్ కలెక్టర్గా చేస్తున్నాను, ట్రైనింగ్ ఐఏఎస్ని. సో ప్రెసెంట్ నాది అటాచ్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్తోనే అవుతుంది. సో మన ఇన్స్పెక్టర్ గారితోనే నేను ఉన్నాను, 2 టౌన్ సిఐ గారితోనే. సో మన 2 టౌన్ ఇన్స్పెక్టర్ గారితో ఉన్నప్పుడు నాకు ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది మార్నింగ్ that ఇట్లా సీతమ్స్ కాలేజ్లో నిన్న ఇట్లా ఒక ఇన్సిడెంట్ అయ్యింది, మిస్ హ్యాప్. ఆ ఇన్సిడెంట్ అవ్వడం వల్ల ఇప్పుడు ఇక్కడ మనకు కాలేజ్ ముందు పేరెంట్స్ అండ్ వాళ్ళ యొక్క క్లోజ్ అసోసియేట్స్ కాలేజ్ ముందు ఉన్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే, సో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కానీ వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన రియాలిటీ ఏమైందంటే, మేనేజ్మెంట్ వాళ్ళు నిన్న ఇన్సిడెంట్ అయిన తర్వాత మేము మొత్తం చూసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చారు. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న క్లోజ్ అసోసియేట్స్కి ఏంటంటే మేనేజ్మెంట్ నుంచి ఏ రెస్పాన్స్ లేదు కాబట్టి వీళ్ళు ఒక కైండ్ ఆఫ్ ఆందోళనలోకి వెళ్ళిపోయి వీళ్ళు ఇక్కడ కొంచెం చిన్నగా కాలేజ్ ముందు కూర్చున్నారు. సో ఈ పరంగానే నేను మేనేజ్మెంట్ వాళ్ళకి కాల్ చేశాను, మన ప్రిన్సిపల్ గారితోనే మాట్లాడాను. మాట్లాడితే ఇప్పుడు ప్రిన్సిపల్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ లీవ్లో ఉన్నారు. ఇన్సిడెంట్ కాకుండా ముందు నుంచి వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ లీవ్లో ఉన్నారు. సో ప్రిన్సిపల్ గారికి నేను వార్నింగ్ ఇవ్వడం ఏమైందంటే 5 o'clock కల్లా నాకు మేనేజ్మెంట్ నుంచి ఎవరైనా సరే మేనేజ్మెంట్ నుంచి ఇక్కడ ఎవరైతే మనకు బాధితులు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ క్లోజ్ అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రోచ్ కావాలని చెప్పి వార్నింగ్ ఇచ్చాను. And you're waiting for the reply. ఏమన్నా సరే 5 o'clock కల్లా ఆర్ ఈవినింగ్ కల్లా మీకు ఏ కైండ్ ఆఫ్ రిప్లై రాకపోతే నాకే డైరెక్ట్ కాల్ చేయమని చెప్పి నేను మన బాధితులు కూడా చెప్పడం జరిగింది.